పేజీలు కనపట్లేదు.
Megastar Chiranjeevi, Pawan Kalyan, Ram Charan mega fans ఆధ్వర్యంలో చలివేంద్ర కేంద్రాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, వేసవికాలం మండుటెండలు, అదేవిధంగా సామాన్య ప్రజల దాహార్తిని తీర్చే విధంగా ఈ చలివేంద్ర కేంద్రాన్ని మన తణుకు బాయ్స్ హై స్కూల్ దగ్గర ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రజలందరికీ కూడా అండగా నిలబడాలని మెగా ఫ్యాన్స్ ముందుకు రావడం చాలా సంతోషం, అభినందనీయం. ఎప్పుడూ కూడా చిరంజీవి గారు వారి పిలుపు మేరకు అభిమానులు ఎప్పుడూ కూడా సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ అనేక మందికి అండగా నిలబడటం మనందరం కూడా చూస్తున్నాం. ఆ దిశగా ఈరోజు ఈ చలివేంద్ర కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ప్రజల దాహార్తిని తీర్చే విధంగా ఇక్కడ వారందరూ కూడా ముందుకు రావటం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా చిరంజీవి గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఏదైతే సేవా కార్యక్రమాలు నిర్వహించారో, అలాగే బ్లడ్ డొనేషన్ కానీ, అలాగే ఇతర కార్యక్రమాలు కానీ, అన్ని సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని యువత ముఖ్యంగా ఆయన బాటలో నడవాలని చిరంజీవి ఫ్యాన్స్ అందరూ కూడా, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈరోజు చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మెగా ఫ్యాన్స్ అధ్యక్షులు మురళీ గారికి, అదేవిధంగా కొమ్మిరెడ్డి శ్రీని గారికి, ఇతర పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక మురళీ శ్రీని గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.